Back to news. Jagan ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు, నిలదీస్తా అంటున్నారు, ప్రశ్నిస్తా అంటున్నారు. మిర్చి యార్డు నుంచి యాక్షన్ మొదలుపెట్టారు. Jagan సౌండ్కి తగ్గట్టుగా మంత్రులు, నేతల నుంచి కౌంటర్ రావాలని సర్కారు నుంచి ఆదేశాలు వచ్చాయి. కానీ రియాలిటీలో అంత సౌండ్ వినిపించడం లేదనే చర్చ కూటమిలో జరుగుతోంది.
వైసీపీ ఈసారి ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైంది. ఉన్నది ఒక్కటే ప్రతిపక్ష పార్టీ కాబట్టి వాయిస్ వినిపించడమే ముందున్న తక్షణ కర్తవ్యంగా భావించిన Jagan అందుకు తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ముందుగా రైతుల నుంచి నరుక్కుంటూ వస్తే మైలేజ్ వస్తుందని రంగంలోకి దిగారు. అనుకున్నట్టుగానే మిర్చి ధరను అడ్వాంటేజ్గా తీసుకున్నారు. గుంటూరు వెళ్లి మద్దతివ్వని ధరల మీద మండిపడ్డారు. రైతుకు అన్యాయం జరిగిందని వాయిస్ వినిపించారు. విత్తనాలు, ఎరువులు అన్నీ బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయని విమర్శించారు. Jagan గట్టిగానే ప్రభుత్వంపై విమర్శలు చేశారనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఇక నుంచి ప్రజా సమస్యలపై Jagan జనంలోకి వస్తారని వైసీపీ కూడా భావిస్తోంది. అయితే Jagan కు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని కూటమి నుంచి ఆదేశాలొచ్చినా ఆ స్థాయిలో ఎదురుదాడి జరగలేదనే చర్చ జరుగుతోంది. Jagan సౌండ్కి తగ్గట్టుగా రీసౌండ్ లేదని కూటమిలో టాక్. మంత్రులు కూడా ఒకరో ఇద్దరో స్పందించారు. మిగిలిన వారు ప్రెస్ నోట్ ఇచ్చి చేతులు దులుపుకున్నారట. మంత్రులంతా కీలక విషయాల్లో స్పందించాలని సీఎం chandrababu పదే పదే చెబుతున్నారు. వైసీపీ విమర్శలకు కౌంటర్లు సిద్ధం చేసుకోవాలని సీరియస్గా ఆదేశాలిచ్చారు. అయినా కూడా మంత్రులు తూతూ మంత్రంగా స్పందిస్తున్నారనే టాక్ వినబడుతోంది. అది కూడా టీడీపీ ఒక్కటే విమర్శలు చేస్తోంది. జనసేన అసలు స్పందించడం లేదంటున్నారు. బీజేపీ అప్పుడప్పుడు ట్వీట్ మాత్రమే చేస్తోందనే విమర్శ వినిపిస్తోంది. దీంతో Jagan కు కౌంటర్ బాధ్యత పూర్తిగా టీడీపీ మంత్రులు, ఆ పార్టీ నేతలపైనే పడిందనేది వాస్తవం. అయితే వాళ్లు కూడా ఏదో మొక్కుబడిగా కౌంటర్ పార్టిస్తున్నారే తప్ప సబ్జెక్టు వారీగా రియాక్షన్ ఇవ్వడం లేదనే వాదన వినిపిస్తోంది.